ఏదైతే అశాస్త్రీయంగా భారతదేశాన్ని రెండు ముక్కలుగా విభజించబడిందో, సో దాన్ని విభజన గాయాల స్మారక దినం సందర్భంగా జాతీయ పార్టీ, రాష్ట్ర పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు కాళేశ్వరంపూర్ మండలము హెడ్ క్వార్టర్ కాళేశ్వరంపూర్ గ్రామంలో జరపడం జరిగింది. ఆనాడు ఒకే కుటుంబంలో ప్రధానమంత్రి పదవికి ఇద్దరు పోటీ పడితే వాళ్ళ కుటుంబ సమస్యను దేశ ప్రజల మీద రుద్ది ఒక పదవి కోసం ఒక దేశాన్ని, అఖండ భారతాన్ని రెండు ముక్కలుగా విభజింపబడి మత ప్రాతిపదికన ఆ రోజు పాకిస్తాను భారతదేశం నుంచి విడగొట్టి జిన్నాకు ఒక ముక్క, జవహర్లాల్ నెహ్రూ గారికి ఒక ముక్కను ఇద్దరికి ఒక కేక్ లాగా కట్ చేసి ఇచ్చి పంచిపెట్టడం జరిగింది. సో మత ప్రాతిపదికన ఏర్పడినటువంటి పాకిస్తాన్లో దాదాపు ఒక 10 లక్షల మంది ఊచకోత కోయబడి ట్రైన్లు కూడా సరిపోలే వాళ్ళను ఒక ట్రైన్ డబ్బాలలో కుక్కి భారతదేశానికి ఢిల్లీ సరిహద్దులకు పంపించిండ్రు. అలాగనే దాదాపు 40 నుంచి ఒక 60 లక్షల మంది నిరాశ్రులై వాళ్ళ కట్టుబట్టలు, ఆస్తులు అన్నీ వదిలిపెట్టి భారతదేశానికి శరణార్థులుగా వచ్చి ఆ రోజు కనీసం ఉండడానికి నీడ కూడా లేకుంటే అప్పుడు ఉన్నటువంటి మసీదులు కానీ గుడులు కానీ వాటిని ఆశ్రయంగా చేసుకొని వర్షాకాలంలో అప్పుడు వాళ్ళు తలదాచుకుంటే కనీసం అప్పటి గవర్నమెంట్ వారిని కనికరం ఉంచకుండా మసీదుల నుంచి బయటకు వెళ్ళగొడితే చాలామంది నిరాశలై అట్లా కొంతమంది చనిపోవడం, దాదాపు ఈ దేశ విభజన పేరు మీద దాదాపు 10 లక్షల మంది భారతీయులు, హిందూ భారతీయులు చనిపోవడం జరిగింది. సో ఇది భారతదేశ చరిత్రలో స్వాతంత్రం వచ్చింది, బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి స్వాతంత్రం వచ్చిందనే సంతోషం కంటే దేశాన్ని రెండు ముక్కలుగా విభజింపబడిన చీకటి రోజుగా మిగిలిపోయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆగస్టు 14ను విభజన గాయాల స్మారక దినంగా జరుపుకుంటున్నారు. ఆ సందర్భంగానే ఈరోజు కాళేశ్వరంపూర్ హెడ్ క్వార్టర్ కాళేశ్వరంపూర్ పట్టణంలో విభజన స్మారక దినాన్ని బీజేపీ పార్టీ తరఫున నిర్వహించడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండల ప్రెసిడెంట్ సిల్వర్ సంపత్ గారికి, నాయకులకు, ముఖ్య నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి భారత్ మాతాకి.
భారత్ మాతా జై.